అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి రోళ్ళు కానీ, మన పిల్లలకి పెండ్లిళ్ళు అయినప్పుడు రోళ్ళు దొరకవు, రోకళ్ళు దొరకవు, పసుపు దంచాలనిపిస్తుంది. పసుపు దంచితేనేమో అయ్యో ఎలాగా మన ఇంట్లో ఆ పసుపు దంచే కర్రలు లేవు, ఏం చెయ్యాలి అని చాలా సతమతం అయిపోతున్నారు. ఎందుకంటే మా అక్క పిల్లలు, మా మావయ్య గారి పిల్లలు, మా బాబాయ్ గారి పిల్లలు వీళ్ళందరూ విదేశాల్లో ఉన్నారు. అందరం మనం అక్కడికి వెళ్ళలేం కదండి. అనుకోకుండా అక్కడ పెళ్ళిళ్ళు కుదిరి పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. ఇప్పుడు అమెరికా ఏమో ఇండియా అయిపోతుంది, ఇండియా ఏమో అమెరికా అయిపోతుంది అనిపిస్తుందండి నాకు. అక్కడికి వెళ్ళి అంటే పొట్టకూటి కోసం అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని సంపాదిస్తూ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారండి. ఎవరిని మనం విమర్శించే అంతటోళ్ళం కాదు. ఇక్కడ మంచి చదువులు చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు చేస్తుంటే ఆ చదువులకు తగ్గ డబ్బులు దొరక్క, ఆ మమ్మీ డాడీలను సుఖపెట్టాలి, డబ్బు ఇబ్బంది ఉండకూడదని పాపం వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడతారో అది అర్థం చేసుకోండి. వాళ్ళు జాబులు లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో కొద్ది కొద్దిగా డబ్బులు తెచ్చుకున్నా మనమే తిట్టుకుంటాము, మనమే తిడతాము, అరే సన్నాసోడా ఏంట్రా ఇన్ని డబ్బులు తెచ్చుకుంటున్నావు, ఆడు చూడరా ఎంత సంపాదిస్తున్నాడు అని మనమే అంటాము. పిల్లల్ని వాళ్ళు మంచి ఇదిలో ఉన్నా సరే అయ్యో అంత దూరంలో ఉన్నా ఇంకా రారా అంటాము. ఇక్కడికి వస్తే జాబులు లేవు. ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా జాబులతో సతమతమైపోతున్నారు పిల్లలు. ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచి చక్కగా మన పిల్లలతో మనం సరదాగా ఉందామండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇదిగోండి రోలు దొరకకపోతే నేను వీడియో పెట్టాను. చిన్న రోలుతో కూడా మనం పెద్ద రోలుగా చూపించి మనం పెళ్ళిళ్ళకి దాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే దంచే రోకళ్ళు, పసుపు దంచడానికి రోకళ్ళు లేవని అసలు ఎవ్వరు బాధపడద్దండి. టెన్షన్ ఫ్రీగా ఉండే వీడియోలే నేను పెడతాను. నేనేం చేశానంటే ఇప్పుడు మన ఇంట్లో పెద్ద పెద్ద కర్రలు కూడా ఉండవు కదా. కర్రలు లేనప్పుడు ఏంటంటే థర్మాకోల్ వాటిని రౌండ్గా, ఎక్కడైనా థర్మాకోల్స్ దొరికేస్తాయి, రౌండ్గా వాటిని చుట్టేసి, వాటిని క్లాతులు చుట్టేసి కాగితం చుట్టేయండి. ఫ్రెండ్సే కదా, ఫ్రెండ్స్ బంధువులు చాలా హెల్ప్ చేస్తారు. వాళ్ళకి చెప్పండి, ఒకసారి నెమ్మదిగా దంచండి, వీడియోలో పడాలి అని చెప్పి. ఇంకో తర్వాత ఏంటంటే నాకు కూడా ఒకటి దొరికింది, ఇంకో కర్ర దొరకలేదు. నేనేం చేశానంటే బ్యాంబో కర్ర, అంటే లావుగా గుండ్రంగా ఉన్న కర్రని ఒకటి కొనేసాను అనమాట. కొనకపోయినా పర్వాలేదు, ఫ్రెండ్స్ ఇళ్లలో కూడా దొరికేస్తాయి. దాన్ని శుభ్రంగా వేడి నీళ్ళతో సర్పేసి కడిగేసి ఎండబెట్టేసి దానికి మొత్తం ముందు పసుపు రాసేసాను. ఎందుకంటే గౌరీదేవితో సమానం అంటారంట కదండి, అందుకని ఆ పార్వతీదేవి ఆశీస్సులు ఉండాలని చెప్పి చక్కగా ఎండబెట్టేసి ఆ కర్రకు ముందు మొత్తం పసుపు రాసేసి నేను ఇదిగోండి ఇది మళ్ళీ కర్ర కల కనపడకూడదని ఈ దొరికిన ఈ రోలు కర్రకి ఈ కర్రకి రెండిటికి చక్కగా అందంగా నేను కాగితాలు చుట్టేసి దీన్ని పువ్వులతో డెకరేషన్ చేశానండి. అంతేకాకుండా రాట పాతటకు కూడా మనకి మామిడి కొమ్మలు అయితే దొరుకుతాయి, ఇప్పుడు ఎక్కడైనా దొరికేస్తున్నాయి. మామిడి ఆకులు, మామిడి కొమ్మలు, నేరేడు ఆకులు అవి దొరుకుతున్నాయి. అయితే దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి మామిడాకులు దొరుకుతాయి, కానీ ఈ రాటపాతటకు కూడా కర్రలు దొరకకపోతే ఇదిగోండి ఇలా మామూలు కర్రకి లేదా థర్మాకోల్స్ అవి ఉంటాయి మన ఇంట్లో, పనికిరాని కార్టూన్ డబ్బాలు ఉంటాయి. వాటిని మనం రౌండ్గా ఎలాస్టిక్తో చుట్టేసి వాటిపైన ఇలా అందమైన కాగితాన్ని చుట్టేసి చక్కగా ఇలా రాట కూడా మనం తయారు చేసేసుకున్నాం అనుకోండి. దీనికి పైన పసుపు రాసేసి పూలదండ వేసేసి అమ్మవారిని ఆహ్వానించి, అమ్మ ఇంతకన్నా నువ్వు మా హృదయంలో ఉన్నావు, మా పూజలను ఆస్వాదించమ్మా, మమ్మల్ని అనుగ్రహించమ్మా, అంత మంచిగా జరిగేలా చెయ్యమ్మా అని దండం పెట్టుకోండి. ఆ అమ్మవారు ఎప్పుడు మన ఇంట్లోనే ముందు మన నోటి నుంచి ఎప్పుడు దేవుడా నువ్వే నాకున్నావు, నువ్వే నాకున్నావు, నువ్వే అన్నీ చూసుకో, మీరే నాకున్నారు అమ్మ, దేవతలారా దేవుళ్ళారా మీరే నాకున్నారు, మీరే నన్ను చూసుకోండి, మీరే నన్ను కాపాడండి. పొద్దున్న లెగటం ఆ స్మరణ చేసుకుంటూ పడుకున్నంత వరకు ఆ స్మరణ చేసుకుంటే చాలండి, అన్ని కార్యక్రమాలు చాలా శుభంగా జరిగిపోతాయి. మన పిల్లలు కూడా ఎంతో చక్కగా ఉంటారు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.